దివ్య పదంలోకి తీసుకుంటూ సినీ రంగానికి చెందినటువంటి వివిధ పెద్దలందరూ కూడాను ఇక్కడికి రావటం చాలా సంతోషదాయకం. అందరూ కూడా ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే దీక్షలో ఉన్నటువంటి మాన్యశ్రీ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, ఇతర మంత్రివర్గ సభ్యులు, సినీ రంగ ప్రముఖులు, పుర ప్రముఖులు, వ్యాపార వాణిజ్య రంగాల్లో విశేషమైనటువంటి రీతిలో కీర్తిని ఆర్జించినటువంటి పెద్దలు కూడా తరలివచ్చి తెలుగునాట ఉన్నటువంటి ఒకే ఒక్క సౌజన్య సింధువుగా భావించేటువంటి వ్యక్తి శ్రీ రామోజీరావు గారు. అక్షర శిఖరంగా మనం భావిస్తాం. వారి యొక్క దివ్య స్మృతికి పుష్పాంజలులు సమర్పిస్తూ ఉన్నారు. శ్రద్ధతోటి చేసేటువంటి ఒక క్రతువుగా అందరూ కూడాను ఇందులో భాగస్వాములు తీసుకున్నారు.
సంస్మరణ సభని పురస్కరించుకుని విచ్చేసిన పెద్దలు, పాత్రికేయ మిత్రులు, అతిథులు, సినీ ప్రముఖులు అందరూ పుష్పాంజలి ఘటిస్తున్న క్షణం. వెను వెంటనే మనమందరం కలిసి లేచి నిలబడి ఒక 2 నిమిషాలు మౌనాన్ని పాటించబోతున్నాము మరికొద్ది క్షణాల్లో.
అందరినీ దయచేసి లేచి నిలబడవలసిందిగా మనవి చేస్తున్నాం. 1 మినిట్ సైలెన్స్ మెయింటైన్ చేయడం జరుగుతుంది. పెద్దలు గౌరవనీయులు శ్రీ రామోజీరావు గారి సంస్మరణ సభలో 1 మినిట్ సైలెన్స్ మెయింటైన్ చేయవలసిందిగా అందరినీ మనవి చేస్తున్నాం.